అందరికీ నమస్కారము. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొన్ని వీధి నాటకాలు మొదలుపెట్టినారు. యువత మీద ఏదో ప్రేమ ఉన్నట్టు ఈరోజు చేసే కొన్ని ప్రోగ్రామ్స్ అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. వాస్తవంగా కూటమి ప్రభుత్వము యువతకి మంచి చేస్తుంటే వీళ్ళు మాత్రం దుష్ప్రచారం చేస్తూ ఆ పార్టీ చనిపోయే పార్టీని కాపాడుకునే దాని కొరకే ఇటువంటి పొలిటికల్ డ్రామాలు చేస్తున్నారని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. వాస్తవంగా కొందరు పిల్లలు జరిగిన మేలు గురించి కొన్ని వీడియోస్ రిలీజ్ చేశారు వాళ్ళే. దయచేసి అది చూడాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఎంత మంచి జరుగుతుందో కూటమి ప్రభుత్వం ద్వారా పిల్లలు డైరెక్ట్గా వాళ్ళు చెప్పిన మాట ఈ వీడియో ద్వారా చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
లాస్ట్ గవర్నమెంట్లో మాకు second year third year fees ఏమీ పడలేదు. ఈ లేటెస్ట్ ఎన్డీఏ గవర్నమెంట్లో second year third year fees అన్ని కంప్లీట్ అయినాయి. సో thanks Lokesh గారు.
నేను K K R and K S R institute of technology and సైన్సెస్లో BTech చదువుతున్నాను. జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సెకండ్ ఇయర్లో కూడా అమౌంట్ పడకుండా మేము ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసాం. మేము ఇబ్బంది పడాము, మా పేరెంట్స్ ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు లోకేష్ సార్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయిన తర్వాత సెకండ్ ఇయర్లో వేయాల్సిన అమౌంట్తో సహా థర్డ్ ఇయర్, సెకండ్ ఇయర్ మొత్తం కాలేజ్ అకౌంట్స్లో క్రెడిట్ చేశారు. సో ఇప్పుడు మాకు ప్రాబ్లమ్స్ ఏం లేవు. Thank you Lokesh అన్న.
గత ప్రభుత్వంలో జేవిడి అమౌంట్ అనేది పడలేదు. Third year and final year రెండు అమౌంట్ రెండు టర్మ్స్ పడలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఫైనల్ ఇయర్ ప్లస్ మళ్ళీ third year second year amounts అనేవి జేవిడి అమౌంట్స్ అనేవి డైరెక్ట్ బ్యాంక్ పడిపోయినాయి, కాలేజీకి పడిపోయినాయి డైరెక్ట్. మా తల్లిదండ్రులకు కూడా కొంచెం బర్డెన్ తగ్గించినందుకు నారా లోకేష్ అన్న మన ఎడ్యుకేషన్ మినిస్టర్కి thank you.
Last గవర్నమెంట్లో మాకు సెకండ్ ఇయర్.
సో క్లియర్గా ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐప్యాక్ టీం నుంచి పెట్టి కొందరు చేత డ్రామాలు చేయించేవాళ్ళు. అట్లా కాదు, ఇది యాక్చువల్ స్టూడెంట్స్. సో ఇవి క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి ఆ డిఫరెన్స్ మీరు తెలుసుకోవాలా అని చెప్పి నేను తెలుపుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడ ధర్నాలు చేయాలని చెప్పి వాళ్ళు ట్రై చేసినా యాక్చువల్ స్టూడెంట్స్ని, యూత్ని తేలేకపోయినారు. మీరు అక్కడ చూస్తే ధర్నాల్లో చాలామంది ఏజ్డ్ వాళ్ళని తీసుకొని వచ్చినారు. సో క్లియర్గా అది పొలిటికల్ డ్రామా అని మనకు అర్థమవుతూ ఉంది. కానీ నేను ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒకటి గుర్తు చేయాలని అనుకుంటున్నాను. గతంలో ఏ ఒక్క పొలిటికల్ ప్రోగ్రామ్ చేయాలన్నా కానీ ఇళ్లల్లో హౌస్ అరెస్టులు చేసి మా నాయకుల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు స్వేచ్ఛగా వాళ్ళకి చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం, తెలుగు కూటమి ప్రభుత్వము వాళ్ళకి ఇచ్చింది. సో ఇది డిఫరెన్స్ పరిపాలనలో. అంత ఫ్రీడమ్ ఇచ్చినా కానీ ఎక్కువ మంది రాకుండా అనేక దగ్గరలో అనేక జిల్లాల్లో విలవిలలాడుతుంది ఆ ప్రోగ్రామ్ అని చెప్పి నేను తెలుపుకుంటూ, తమాషా ఏంది అని అంటే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ మీద one of their main agenda. Fee reimbursement పైన మీరు చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి ఎనిమిది వందల కోట్లు ఇవ్వని డబ్బు ఇప్పుడు కూటమి ప్రభుత్వము క్లియర్ చేసింది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. సో వాళ్ళు ఈరోజు పెట్టే మెయిన్ పాయింటే వాళ్ళ ఫెయిల్యూరే, ఆ ఫెయిల్యూర్నే కూటమి ప్రభుత్వం కవర్ చేసింది అని చెప్పి తెలుపుకుంటూ, అన్నిటికన్నా తమాషా అయింది ఏంటంటే గుడ్డులకి రెండు వందల కోట్లు బాకీ పెట్టినారు, చిక్కీలు పిల్లలకి ఇచ్చే చిక్కీలు అరవై కోట్లు బాకీ పెట్టినారు, ఆయాలకి నైట్ వాచ్మెన్లకి అరవై ఐదు కోట్లు బాకీ, క్లీనింగ్ మెటీరియల్ దాదాపు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి పెండింగ్ పెట్టినారు. ఇవన్నీ కలిపి మళ్ళా ఇంకొక మూడు వందల యాభై రెండు కోట్లు కూడా ఇప్పుడు పేమెంట్ చేయటం జరిగింది. అంటే టోటల్గా జగన్మోహన్ రెడ్డి పెట్టిపోయిన డ్యూస్ పదకొండు వందల యాభై రెండు కోట్లు ఈ ప్రభుత్వము క్లియర్ చేసింది. ఇది వాస్తవము. వాళ్ళు చేసే డ్రామా దయచేసి ప్రజలు గుర్తించాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఐదు సంవత్సరాల క్రితం పోతే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బిజినెస్ వాళ్ళ మీద పొలిటికల్ టెర్రరిజం చేయటం కూడా జరిగింది. సో ఒక బిజినెస్ మ్యాన్ కూడా చెప్పినాడు, ఇటువంటి రకమైన టెర్రరిజం బిజినెస్ వాళ్ళ మీద మేము చూడలేదు, this is political terrorism, ఇది ఎకనామిక్ టెర్రరిజం మా మీద చేస్తున్నారు అని చెప్పి కూడా అప్పుడు మీరు చూస్తే గత పాత మీడియాలో మనం చూడొచ్చు. దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అప్పుడు మేము పెడతాము అని చెప్పి ఒప్పుకున్న కంపెనీలు ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి. అది గతంలో జరిగిన ఐదు సంవత్సరాల క్రితం జరిగినది ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం సర్వేల ప్రకారము పట్టభద్రుల నిరుద్యోగము ఇరవై నాలుగు శాతము జగన్మోహన్ రెడ్డి పాలనలో చేరింది. అది భారతదేశంలో ఫస్ట్ స్థానం అన్ఎంప్లాయ్మెంట్లో. సో ఫస్ట్ ప్లేస్ ఎక్కడొచ్చింది మనకి? అన్ఎంప్లాయ్మెంట్లో తెప్పించినాడు గతంలో యువతలో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూస్తే ఎన్సిఆర్బి, ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్టే. ఈ రిపోర్ట్లో రెండు వేల వంద మంది నిరుద్యోగులు యువత ఆత్మహత్య చేసుకున్నట్టు ఆ రిపోర్ట్లో కూడా రావటం జరిగింది. ఇది కూడా భారతదేశంలో one of the highest number అని చెప్పి మన గతంలో మనం తెలుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మీరు చూస్తే ఎక్కడ పట్టినా గాంజాయి, డ్రగ్స్ దొరకతా యువత భవిష్యత్తుతో, యువత ఆరోగ్యాలతో ఏ విధంగా ఆడుకున్నారో ఒకసారి అవంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గత తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపు పన్నెండు లక్షల మందికి అప్పుడు ఉద్యోగాలు కలిగించినట్టు మనకి క్లియర్గా రికార్డ్స్లో కనపడతా ఉన్నాయి.
రెండు వేల పద్నాలుగులో కేవలము ఐదు వేల మంది IT ఉద్యోగులు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మన మంత్రి అప్పుడు లోకేష్ గారు దాదాపు ముప్పై ఐదు వేల మందికి తీసుకోబోయినారు. అంటే ఇన్ ఇన్ షార్ట్ స్పాన్ అంత డెవలప్మెంట్ IT ఇండస్ట్రీలో కూడా గతంలో కనపడింది, మనకి కళ్ళగట్టినట్టు కనపడుతుంది. ఇప్పుడు ఈ షార్ట్ పీరియడ్లో ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఈ షార్ట్ పీరియడ్లో కూడా దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇప్పుడు త్వరలో కలిపిపోతున్నారు. లోకేష్ గారు దానికి ప్రకటన కూడా ఇవ్వటం జరిగింది. ఆరు వేల వంద పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఇప్పుడు నియామకం చేయబోతూ ఉండరు. సో ఇది డిఫరెన్స్. అదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మీరు చూస్తే ఒక్క డిఎస్సి కూడా పెట్టలేదు టీచర్లను తీసుకునే దాంతో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండే కాలం అంతా మనం లెక్కేస్తే ఒక లక్ష ఎనభై వేల మంది ఉపాధ్యాయులకి ఉద్యోగాలు ఇస్తే ఒక్క డిఎస్సి అన్న పెట్టేవా జగన్మోహన్ రెడ్డి? నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక్కరిని కూడా మీ ఐదు సంవత్సరాల్లో మీరు డిఎస్సి పెట్టి తీసుకోకుండా ఈరోజు ఈ వీధి నాటకాలు చేయటము ఎంతవరకు కరెక్టు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. తర్వాత దాదాపు ఇప్పుడు ఇంకా స్పెషల్ ఫోకస్ పెట్టి కేవలము భారతదేశంలోనే కాదు ఉద్యోగాలు రావటము, విదేశాలకు కూడా పంపించాలా అని చెప్పి అగ్రిమెంట్స్ కొన్ని ప్రైవేట్ కంపెనీస్తో చేసుకొని రెండు లక్షల మందికి వేరే దేశాలకు పోయే విధంగా కూడా చర్యలు కూటమి ప్రభుత్వం తీసుకుంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం గురించి చెప్పాలంటే నేను ఈరోజు చైర్మన్గా ఉండే SEEDAP సంస్థలో మీరు చూస్తే తెలుగుదేశం గత ప్రభుత్వంలో సంవత్సరానికి దాదాపు అరవై ఇరవై రెండున్నర వేలు మందికి ట్రైనింగ్ ఇస్తే, అదే జగన్మోహన్ రెడ్డి టైంలో దాదాపు పదిహేను వేల మందికి పడిపోయింది అది సంవత్సరానికి. అంటే నలభై మూడు శాతము ట్రైనింగ్ మీరు తక్కువ ఇవ్వటం జరిగింది. అంటే యువత మీద మీకు ఏ విధమైన ప్రేమ లేదు అని చెప్పి ఈ ఫిగర్ బట్టే మనకు అర్థమవుతా ఉంది. అదే ప్రైవేట్ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీస్ అంటే ఈ ట్రైనింగ్ ఇచ్చే ఏజెన్సీస్కి దాదాపు రెండు మూడు సంవత్సరాలు మీరు పేమెంట్ కూడా ఇవ్వలేదు. అక్కడ పనిచేసే ఆఫీస్లో SEEDAP సంస్థలో పనిచేసే వాళ్ళకి జీతాలు కూడా మీరు టైంలోకి ఇవ్వలేదు. సో ఏపీ ఎస్ఎస్డిసి సంస్థనైతే ఆ అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కక్షతో ఆ సంస్థని పూర్తిగా ఆపేసి నిర్వీర్యం చేసేసి ఏ విధమైన ట్రైనింగ్ కూడా లాస్ట్ రెండు మూడు సంవత్సరాలు మీరు చేయకుండా మీరు చేసినారు. ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్లో మేము స్కిల్ కాలేజెస్ పెడతామని చెప్పి భూమి తీసుకొని ఆ భూమి అట్నే వాడకుండా పడిపోయి ఉంది. ఇప్పుడు మేము ఆ భూమిని మళ్ళీ డెవలప్ చేసే పనిలో మేము ఉండాము. అంటే ఐదు సంవత్సరాల్లో కేవలము భూమి అక్విజిషన్ చేసి అది కూడా పూర్తిగా కొన్ని దగ్గరలో చేయకుండా మీరు దాన్ని వదిలేశారు. S C S T B C studies circles అయితే పూర్తిగా నిర్వీర్యం చేసిన మాట వాస్తవము కాదా?
ఇన్ టైం ఎగ్జామ్స్ మీరు కండక్ట్ చేయకుండా అనేక మంది పిల్లలకి ఆ ఏజ్ లిమిట్ దాటిపోయి వాళ్ళు ఎగ్జామ్స్ రాసే ఛాన్స్ కోల్పోయి వాళ్ళ జీవితాలతో ఆడుకునింది వాస్తవం కాదా? అటువంటి తప్పును కూడా ఇప్పుడు మన మంత్రి లోకేష్ గారు ఏజ్ లిమిట్ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలకు పెంచి ఆ గత ప్రభుత్వంలో జరిగిన తప్పు అవకాశం కోల్పోయిన వాళ్ళకు కూడా ఈరోజు అవకాశము కలిగించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. సో ఇంత ఇంత మార్పు మనకి ఈ తొమ్మిది నెలల్లోనే కనపడతా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆ ప్రభుత్వం చేసిన అరాచకాలు ఏ విధంగా యువత భవిష్యత్తుతో ఆడుకున్నారో మనం చూస్తూ ఉన్నాం. SEEDAP సంస్థ ద్వారా అండ్ ప్రభుత్వం ఈరోజు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా ఎక్కడ స్కిల్ గ్యాప్ ఉందో ఒక డీటెయిల్డ్ స్టడీ చేసి ఇప్పుడు ఆ స్కిల్ మన అప్గ్రేడేషన్ కొరకు ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా స్కిల్ లేని పిల్లలకి ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి ట్రైనింగ్ ఇచ్చి ఇప్పించి ఉద్యోగాలు ఇప్పించే అన్ని రకాల మనము చర్యలు ఇప్పుడు తీసుకోవడం జరిగింది. సో క్లియర్గా వాస్తవాలు ఒకటి విధంగా ఉన్నాయి. ఆ పార్టీ వైసీపీ పార్టీ మూతబడకుండా కాపాడుకునే దాని కొరకు ఈరోజు యువత మీద కపట ప్రేమ చూపిస్తూ ఈ వీధి నాటకము ఆడుతున్నారు అని చెప్పి మాత్రము ఈ వాస్తవాలు బట్టి మనకి అర్థమవుతా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.
రెండు నెలల క్రితం వైఎస్ఆర్సీపీ సజ్జల రామకృష్ణారెడ్డి విద్యార్థి యువజన సమస్యలపైన రోడ్లు ఎక్కాల్సి వస్తుందని చెప్పేసి మాట్లాడినప్పుడు, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఏ విద్యార్థికి ఏ నిరుద్యోగికి కూడా ఇబ్బంది పడకుండా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టేటువంటి ప్రతి హామీని కూడా అమలుపరుస్తాం, లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి, ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే నెరవేర్చడానికి ప్రయత్నిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఏ విద్యార్థికి కూడా సమస్య లేదు, ఏ నిరుద్యోగికి కూడా ఇబ్బంది లేదు. రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, విద్యార్థులు ప్రశాంతంగా చదువుకుంటూ ఉన్నారు. కానీ రాష్ట్రంలో అమాయకులైనటువంటి విద్యార్థుల్ని, యువకుల్ని, నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది వైఎస్ఆర్సీపీ రాజకీయ నిరుద్యోగులు యువపోరు అని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు. ఆ యువపోరు యూటర్న్లు, టీటర్న్లు, వైటర్న్లు తీసుకొని ఒక మూడు నెలలకి ఫీజు పోరు అని చెప్పేసి నిన్న మొన్నటిదాకా పోస్టర్లు విడుదల చేశారు. మేము చెప్పాం, వైఎస్ఆర్సీపీ పార్టీ పేద విద్యార్థులకు చేసినటువంటి అన్యాయం పైన తొమ్మిది నెలల్లో లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి విద్యారంగం కానీ, యువకుల కోసం, విద్యార్థులు నిరుద్యోగుల కోసం లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి ప్రక్షాళనకు మరి చర్చిద్దాం, టైం చెప్పండి, ప్లేస్ చెప్పండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అందరం కూడా సవాలు విసిరితే ఇప్పటి వరకు ఎవరు స్పందించకపోగా మరి లోకేష్ బాబు గారు కూటమి ఎమ్మెల్సీలు అడిగినటువంటి ప్రశ్నలో భాగంగా శాసనమండలిలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టేటువంటి బకాయిల్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది ఫీజు రింబర్స్మెంట్ కోసం. అంతేకాకుండా మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు కోడిగుడ్లకి చిక్కీల కోసం విడుదల చేయడం జరిగిందని చెప్పేసి శాసన మండలిలో లోకేష్ గారు చెప్పడం జరిగింది. కానీ పదే పదే అబద్ధం చెప్ అబద్ధాలు చెప్తూ అక్రమ సంపాదనతో సంపాదించుకున్నటువంటి పేపర్ ఉంది కదా అని చెప్పేసి పదే పదే సాక్షి పత్రిక, సాక్షి ఛానళ్ళు అబద్ధాలు వడ్డించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు చెప్పినవి అబద్ధాలని చెప్పేసి యువత నమ్ముతా ఉంది. కాబట్టి ఈ రోజున వైఎస్ఆర్సీపీ బలవంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండానో లేకపోతే ప్లే కార్డు పట్టించగలిగిందేమో కానీ యువత విద్యార్థుల మనసులను మాత్రం గెలుచుకోలేకపోయింది. అందుకు సాక్ష్యం ఈ రోజున విశాఖపట్నంలో కొందరు విద్యార్థులు ఒక ఐదుగురు ఆరుగురు తెలుసో తెలియక అమాయకులు ర్యాలీకి వెళ్తే ఆ ర్యాలీలో పాల్గొన్నటువంటి విద్యార్థులను సైతం కూటమికి జై కొట్టించినటువంటి జై కొట్టే విధంగా విద్యారంగాన్ని ప్రక్షాళన చేసినటువంటి వ్యక్తి లోకేష్ గారు అన్న ఒక్క నిమిషం ప్లే చేయండి. తొమ్మిది నెలల్లో లోకేష్ గారు చేసినటువంటి ప్రక్షాళనకి ఇది తార్కాణం. బలవంతంగా వాళ్ళు ప్లే కార్డులు పట్టించారేమో కానీ వాళ్ళ మనసుల్లో మాత్రం కూటమి ప్రభుత్వం ఉంది. లోకేష్ గారు తీసుకున్నటువంటి చర్యల వల్ల జరిగినటువంటి ప్రక్షాళనలో మార్పు కారణంగానే ఈ రోజున ప్లే కార్డు వైసీపీ అయినప్పటికి కూడా వారి మనసులో లోకేష్ బాబు గారు ఉన్నారు.
చలం గారు ఒక మాట చెప్పారు, మన చూడండి, వాళ్ళందరూ కూడా బలవంతంగా అలాంటి పే కార్డు ప్లే కార్డు పట్టుకున్నారేమో కానీ ఫేక్ కార్డు వాళ్ళ నిండు మనసుతోటి లోకేష్ బాబు గారి తొమ్మిది నెలల్లో చేసినటువంటి ప్రక్షాళనకి గ్రాటిట్యూడ్ తోటి కూటమి ప్రభుత్వం జిందాబాద్ అన్నారు. అది లోకేష్ బాబు గారి గొప్పతనం. అందుకని ఈ సందర్భంగా నేను ఒక మాటను గుర్తు చేయదలుచుకున్న చలం గారు ఇప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏది తప్పో ఏది ఒప్పో మీ అంతరాత్మ చెబుతూనే ఉంటుంది, తెలియదనటం ఆత్మవంచన మాత్రమే. లోకేష్ గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిపోయినటువంటి బకాయిలను విడుదల చేస్తున్నారు అనేది జగమెరిగినటువంటి సత్యం. కానీ ఏమీ తెలియనట్టు జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఆత్మవంచనకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఏదైతే మోసం, దగ, అబద్ధాలు, అవినీతి, అరాచకాలు అనేటువంటి పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అందుకోసమే వివేకానంద రెడ్డి గారిని చంపి తర్వాత విగ్రహాలు పెట్టి పూలదండలేసి దండాలు పెట్టి మరి ఏ విధంగానైతే రాష్ట్రాన్ని నమ్మించాలని చూశాడు. కరెంటు ఛార్జీలు ఇరవై రెండు సార్లు పెంచి కరెంటు ఛార్జీల మీద ధర్నాలు చేస్తాను, నిరసనలు చేస్తానని చెప్పేసి మాట్లాడాడు. అదేవిధంగా నేడు కూడా తానే తప్పులు చేసి తను చేసినటువంటి తప్పు మీద తానే నిరసన తెలియజేసుకునేటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డిగా మిగిలిపోతాడు చరిత్రలో. ఏకైక పార్టీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే మిగిలిపోతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదో తన పార్టీని బతికించుకోవడం కోసమో లేకుంటే తన పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నిరుద్యోగుల కోసమో చేసినటువంటి నిరసనగా భావించి విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా స్పందించకపోవటం అందరం కూడా గమనించాల్సినటువంటి అంశం. అంతేకాకుండా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, డిఎస్సీలు అన్నాడు. ఒక్క డిఎస్సి వేయలేదు, రెండు వందల రెండు లక్షల ముప్పై కోట్ల ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం భర్తీ చేయలేదు, అసలు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. కాబట్టి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు.
పదే పదే అబద్ధాలు చెప్తే నిజాలని చెప్పేసి నిజాలని చెప్పేసి నమ్ముతారనుకోవటం అది నీ భ్రమ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. పదహారు లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఫీజు రింబర్స్మెంట్ చెల్లిస్తే, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తొమ్మిది కోట్లకు కుదించి, తొమ్మిది లక్షల మంది కుదించి ఏడు లక్షల మందికి ఎగనామం పెట్టావు. ఇస్తానని చెప్పినటువంటి తొమ్మిది లక్ష తొమ్మిది లక్షల మంది పేద విద్యార్థుల్లో కూడా నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల ఫీజు బకాయిలు పెడితే దాంట్లో లోకేష్ బాబు గారు ఎనిమిది వందల కోట్ల ఫీజు బకాయిలు చెల్లిస్తే, నీవు తప్పు చేసి నీవు బకాయి పెట్టి కూటమి ప్రభుత్వం మీదకి నెట్టేసినటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు అందరూ కూడా గమనించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఫీజు బకాయిల విషయంలోనైనా సరే, లేకుంటే వసతి దీవెన విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే మీరు బహిరంగ చర్చకు రండి, మేము సిద్ధం. అంతేగాని ప్రతిసారి పేపరు ఛానల్ ఉంది కదా అని చెప్పేసి అబద్ధాలు వడ్డిచ్చే వడ్డిచ్చేటువంటి ప్రయత్నం చేస్తామంటే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.